ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు లూకా సువార్త 11 అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆయన యొక్క చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగెను. ప్రియులారా, ప్రార్థన కూడా ఒక పనే. దానిని నిత్యము మనము సాధన చేయాలి. మనము నిత్యము సాధన చేస్తూ ఉంటేనే ప్రార్థనను చక్కగా చేయగలం. పరిశుద్ధాత్ముడే ప్రార్థనా నైపుణ్యాన్ని మనకిస్తాడు. ప్రార్థన కోసం నీవు ప్రార్థించగలిగినంత దాకా ప్రార్థించు అన్నాడు స్పర్జన్ భక్తుడు. ప్రార్థనను నేర్చుకోవటానికి మనం ప్రార్థన చేయాలి. గ్రంథాలు చదవటం వల్ల ప్రార్థన రాదు. ప్రార్థించుట ద్వారానే ప్రార్థనలోని లోతుపాతులను నేర్చుకోగలం, ప్రార్థన శిఖరాలను అందుకోగలం. వంగిన మోకాళ్ళు, విరిగిన హృదయాలు ప్రార్థనకు అనువైన స్థానాలు. ప్రియులరా, ప్రార్థనా పరులే గొప్పవారు. ప్రార్థన సులువైన మార్గం కాదు. అయినా అనేకులు ఈ మార్గాన పయనిస్తూ ఆధ్యాత్మిక శిఖరాలను అందుకున్నారు. సామ్యుల్ రూదర్ఫర్డ్ రాత్రి 3 గంటల నుండే దేవునితో సంభాషించేవాడట. అతడు క్రీస్తు కొరకు చాలా గొప్ప కార్యాలు సాధించాడు. చార్లెస్ సుమియోన్ ప్రతిరోజు ఉదయం 4 గంటలకే లేచి ప్రార్థనకు మోకరించేవాడు. ప్రార్థన అత్యవసరమైన భక్తి కార్యం. రోజు కనీసం 2 గంటలు నేను ప్రార్థనలో గడపకపోతే సాతాను నా మీద విజయం సాధిస్తాడు. 3 గంటలు గడపకపోతే పూర్తి చేయాల్సిన పనిని చేయటానికి నాకు శక్తి చాలదు అన్నాడు మార్టిన్ లూథర్. అలాగే జాన్ వెస్లీ భక్తుడు అమూల్యమైన తన సమయాన్ని ఎక్కువగా ప్రార్థనలోనే గడిపేవాడట. అతడు నడిచిన ప్రతి అడుగు, పలికిన ప్రతి పలుకు వెనుక విజ్ఞాపనతో కూడిన కన్నీటి ధారలు వర్షించాయి. అతడు మరియు అతని సోదరుడైన చార్లెస్ వెస్లీ సేవలో నిమగ్నమై ఉంటే వారి తల్లి మోకాళ్ళు వాచిపోయేలా ప్రార్థనా పోరాటాన్ని కొనసాగించేది. ప్రియులారా, వీళ్ళందరూ గొప్పవారయ్యారు అంటే కారణం ప్రార్థన ద్వారానే. కనుక ప్రార్థన ద్వారానే మనము గొప్పవారం కాగలం. ఈరోజు మనం గొప్పవారం కాలేకపోతున్నామంటే ప్రార్థన సరిగా చేయకపోవటం వల్లనే. మనము ప్రార్థనా పరులుగా ఉండాలంటే ప్రార్థన కొరకై కొంత మూల్యమును మనము చెల్లించాలి. అనగా సమయమును ప్రార్థన కొరకు కేటాయించాలి. కొన్ని పనులను మనం తగ్గించుకోవలసి ఉంటుంది, లేకపోతే కొన్ని సుఖాలను త్యజించుకోవలసి వస్తుంది. అలాగే కొన్నిసార్లు ప్రార్థన ద్వారా మన మోకాళ్ళు నల్లబడి, కన్నులు గుంటలైపోయి ముఖం చిక్కిపోవచ్చు కూడా. జాన్ హైడ్ గొప్ప ప్రార్థనాపరుడు. ఎడతెగని ప్రార్థనా జీవితం వల్ల అతని ఆరోగ్యం బాగా దెబ్బతింది.
అతన్ని పరీక్షించిన డాక్టరు, ఇలాంటి వ్యాధి నేనెప్పుడూ చూడలేదు, ఇతని గుండె స్థానం తప్పి మరో ప్రక్కకు జరిగింది, దీర్ఘకాలం విశ్రాంతి తీసుకుంటేనే గాని అది యథాస్థానానికి రాదు అన్నాడు. అది వినిన అతని మిత్రుడు, దీనికి కారణం మాకు తెలుసు, అతడు చాలా మందిని ప్రభు చెంతకు నడిపించాడు, వారి కోసం, తన జత పని వారి కోసం, భారతదేశ సంఘము కొరకు నిద్రాహారాలు మాని ప్రార్థించేవాడు అన్నాడు. ప్రియులరా, ప్రార్థనాపరుడైన హైడ్ ఆరోగ్యాన్ని పూర్తిగా కోల్పోయిన అతని జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూచినటువంటి ధన్యజీవి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, చదవబడిన మూల వాక్యములో యేసు ప్రభువారు ప్రార్థన చేస్తుంటే అది చూచిన శిష్యుల్లోని ఒకడు ప్రభువు దగ్గరకు వెళ్ళి, ప్రభువా ప్రార్థన మాకు నేర్పుము అని అడిగాడు. ప్రియులరా, యేసు ప్రభు శిష్యులు అద్భుతాలు చేయ నేర్పమని ప్రభువుని అడగలేదు, కానీ ప్రార్థన చేయుట నేర్పించుమని ప్రభువుని అడిగారు. అద్భుతాలు చేయటం వారికి వచ్చు, కానీ ప్రార్థన అద్భుతాలు చేయటం కన్నా కష్టమైన పని. ఈరోజు వీక్షకులలో ఎంతమంది ప్రార్థనా పరులుగా ఉన్నారు? కనీసం రోజుకు ఒక గంట అయినా మనము ప్రార్థన చేయకపోతే మనము ప్రార్థనా పరులము కాలేము. ఎందుకంటే ప్రార్థన ఏదో తల్లి ఒడిలో అలవోకగా నేర్చుకునే ఒక అలవాటు కాదు, విందారగించే ముందు చెప్పే దీవెన కాదు, అది మానవుని ఊహకే అందనంత ఉన్నతమైనది అన్నాడు బౌన్స్. కనుక ప్రార్థనకై ఏకాగ్రతను పొందండి, తగిన సమయాన్ని తీసుకోండి, ప్రభువుని అడగండి. యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, పరిశుద్ధాత్ముడే చెప్పనశక్యముగాని మూల్గులతో ప్రార్థించుట మనకు నేర్పిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటుండగా ప్రార్థనాభిషేకము మా వీక్షకులందరిపైకి దిగివచ్చును గాక. ఈ రోజు నుంచి వారు ప్రార్థనాత్మ చేత నింపబడుదురుగాక, ప్రార్థనా పరులుగా మార్చబడుదురుగాక. నీ కృపచేత నింపి బలపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.